మాజీసీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు లేదు వారా చూద్దాం వారి కంటెస్టెడ్ క్యాండిడేట్ రెడ్డి టీడీపీ కంటెస్టెడ్ క్యాండిడేట్ రెడ్డి ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అడుగుతాం ఎందుకు అరెస్ట్ చేయలేదు కంటెస్టెడ్ క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ ఎందుకు ఈ మనిషి పాస్పోర్ట్ సీజ్ చేయలేదంటూ అని అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు ఎందుకైనా పాస్పోర్ట్ ఎంతవరకు సీజ్ చేయలేదని అడుగుతా ఉన్నా ఇదే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడే అయితే రెండున్నర సంవత్సరం కిందటి నుంచే ఈ యాక్టివిటీ అంతా కూడా జరుగుతూ ఉంటే మన అటువంటి జయచంద్రారెడ్డికి ఎందుకు మీరు టికెట్ ఇచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ తమ్ముడి మీద ఎందుకు పోటీ నిలబెట్టారని అడుగుతా ఉన్నా తమ్మలపల్లి వైఎస్సీపీ వై వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రెడ్డి సొంత తమ్ముడు ద్వారా మరి చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి రెడ్డికి అత్యంత సన్నిహితుడు జయచంద్రారెడ్డి అని చంద్రబాబు నాయుడు చెప్పేదో చెప్పే చెప్పే కార్యక్రమం ఏదైతే చేస్తూ ఉన్నప్పుడు ఎందుకు మరి పెద్దిరెడ్డి రెడ్డి తమ్ముని మీద జయచంద్రరాయుడిని పోటీ పెట్టినారని అడుగుతా ఉన్నాను ఆశ్చర్యం కలిగించి ఇంకో విషయం చెప్పాను తనకు ఆఫ్రికాలో డిస్టరీలు ఉన్నాయని తనకు జయచంద్రారెడ్డికి ఆఫ్రికాలో డిస్టరీలు ఉన్నాయని చెప్పి ఆయన ఎలక్షన్ అఫిడవిట్లోనే రాసినాడు నాయుడు ఎలక్షన్ అఫిడవిట్లోనే ఉండాయి అవి మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ రోజు చంద్రబాబు నాయుడుకి అది కనిపించలే ఆఫ్రికా మూలాలు కనిపించలా ఈరోజు మాత్రం ఆఫ్రికా లింకులు అంటూ ఏనాడు పేపర్ చూస్తే ఒకసారి పేపరా టిష్యూ పేపర్కి ఎక్కువ బాత్రూమ్ పేపర్కి తక్కువ ఆఫ్రికా లింకులు కనపడలేదని అడుగుతా ఉన్నా ఈరోజు కనపడతా ఉన్నా ఆఫ్రికా లింకులు ఆ రోజు కనపడలేదని అడుగుతా ఉన్నా పోనీ ఇది పక్కన పెడదాం కాస్త ముందుకు పోదాం పాలక్ పాలకొలులో కల్తీ మధ్యం ఎవరిది అక్కడ వాళ్ళకి ఏం ఆఫ్రికా లింకులు లేవు కదా పాలకొలు కల్తీ మధ్యం ఎవరిది కొని ఏలూరులో కల్తీ ఏలూరులో పట్టుబడ్డ కల్తీ మధ్యం ఎవరిది పోయి వాళ్ళకు కూడా ఆఫ్రికా లింకులు లేవు కదా కొన్ని అమలాపురంలో పట్టుబడ్డ కల్తీ మద్యం ఎవరిది వాళ్ళకు కూడా ఏమైనా ఉన్నాయా పోనీ అనకాపల్లి పరవాడలో మనం నేను చూపించిన ప్రతి చోట ఇల్లే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు అంతా అనకాపల్లి పరవాడలో పట్టుబడ్డ అని పేరు ఏం పేరు వృత్తుల వృత్తుల రాము మన స్పీకర్తో స్పీకర్ గారితో చక్కగా వెరీ క్లోజ్ అసోసియేట్ చక్కగా ఫోటో కూడా కనపడింది మన మరి పరవాడలో పట్టుబడ్డ కల్తీ మద్యం ఎవరిది కల్తీ మద్యం ఫ్యాక్టరీ ఆ మద్యం అంతా ఎవరిది అక్కడ టీడీపీ నాయకుడు రొత్తుల రాముకు ఆఫ్రికాతో సంబంధాలు ఉన్నాయా ఆ నుంచి స్పిరిట్ వస్తుందా ఇలా కొడుతున్నారా పోనీ ఏలూరు జిల్లాకు పోని ఏలూరు జిల్లాకు అక్కడ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో సంబంధాలు వృత్తుల రాముకు ఉన్నవన్నట్టుగా ఏ రకంగా ఎస్టాబ్లిష్ అయినాయో ఈ రకంగా ఏలూరు జిల్లాకు చెందిన ఒక టీడీపీ నాయకుడు డజన్ల కొద్దీ ఆ మనిషికి ఆ మనిషి మీద కేసులు ఉన్నాయి ఎంత గొప్ప నాయకుడు అంటే ఆయన ఎవరిని పడితే ఆయన తిరుతాడు కొడతాడు ఎంత గొప్ప నాయకుడు అంటే ఆయన మహిళలను కూడా చూడకుండా అధికారులను ఆడ అధికారులను పట్టుకొని ఈడ్చుకొని కూడా పోతాడు నేను చెప్పాల్సిన పనుల అంత గొప్ప నాయకుడు ఎవడో మీ అందరికీ కూడా తెలుసు దగ్గరుండి ఆయన నడుపుతాను లిక్కర్ మాఫియా అక్కడ ప్రభుత్వంలో ఉన్న మరో ప్యాకెట్ కింగ్ అది కూడా నేను చెప్పాల్సిన పనుల టీడీపీ నాయకుడు రేపల్లి నుంచి ప్యాకెట్ కింగ్ అంటే ఎవరు మీ అందరికీ తెలిసిందే డార్లింగ్ మంత్రి అని కూడా అప్పుడప్పుడు రాధాకృష్ణ ముద్దుగా అంటాడు ఎవరో నేను చెప్పాల్సిన పనులు మీ అందరికీ బాగా తెలిసిన ఇష్టానుసారంగా ఆయన నడుపుతా ఉన్నాడు ఈ ప్రాంతం అంతా నాది అని చెప్పి నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులే నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సప్లై చేసేది చంద్రబాబు నాయుడు గారి మనుషులే అక్కడే కాదు తమ బెల్ట్ షాపులకు కూడా తమ వారు నడిపే బెల్ట్ షాపులకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులే అమ్మేది కూడా ఈయనకు సంబంధించిన నాయకులు కార్యకర్తలే సిబిఐ విచారణ చేస్తే ఈ మొత్తం వ్యవహారములో ఉన్న మూలాలు బయటకు వస్తాయి కానీ చంద్రబాబు నాయుడు ఈడు కదా సిబిఐకి సిట్టే ఆయనకు ముద్దు అంటాడు ఎందుకంటే సిట్టేలో ఉన్న ఈసీపీ రామకృష్ణ చంద్రబాబు నాయుడుకు ఈయన అందరికన్నా పెద్ద ఈ మాఫియా ముఠాలో ఒక భాగస్తుడు ఆయన ఆధ్వర్యంలోనే ఆయన పక్కనే ఆయన పర్యవేక్షణను చేస్తా ఉన్న ఇబ్రహీంపట్నంలోనే ఫ్యాక్టరీలు బయటపడతాం సిపి రాజశేఖర్ అంట కనపడతా ఉంది ఆయనకు సిట్టే ముద్దు ఎందుకంటే డైవర్ట్ చేయాలి కదా మన టాపిక్లన్నీ టాపిక్లన్నీ డైవర్ట్ చేయాలి అని అంటే తప్పుడు ప్రచారాలు చేయాలి అని అంటే ఇలాంటి వాళ్ళు ఎవరైతే సిండికేట్లో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ చేతుల్లో అధికారం ఉండాలి కదా మరో డైవర్షన్ ఏమిటంటే ఇది ఇంకా ఆశ్చర్యకరం విషయం ఇది భలే వెరైటీ డైవర్షన్ చంద్రబాబు నాయుడు చేస్తూ ఉండేది ఇకపై లిక్కర్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు ఇకపై లిక్కర్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మాలని అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన ఉత్తర్వులు ఇది నిజంగా అన్నిటికన్నా హైలైట్ ఎందుకో తెలుసా లిక్కర్ షాపులు ఉండేవి ఎవరివి అన్ని చంద్రబాబు నాయుడు గారి మనుషులవే కాదా బెల్ట్ షాపులు ఉండేటివన్నీ ఎవరివి అన్ని చంద్రబాబు నాయుడు గారి మనుషులువి కాదా ఇల్లీగల్ పర్మిట్ రూముల్లో లూజ్గా పెగ్గులు చొప్పున లిక్కర్ అమ్మేది ఎవరు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కార్యకర్తలు మనుషులు నాయకులు వాళ్ళ లిక్కర్ సిండికేట్ మాఫియా కాదా మరి ఇలాంటి వాళ్ళకే చంద్రబాబు నాయుడు బాధ్యత ఇస్తూ ఉన్నాడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి అని అంటే దొంగకు తాళాలు ఇవ్వడం అంటే ఇది కాదా అని అడుగుతా ఉన్నా అసలు ప్రభుత్వం అమ్మే మద్యంలో నలభై శాతం బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతారు మరో నలభై శాతం ఇల్లీగల్ పర్మిట్ రూమ్లలో అమ్ముతున్నారు అక్కడే కూర్చోపెడుతున్నారు పెగుల్లో పోస్తున్నారు ఎంఆర్పి రేటు గాలికి ఎగిరిపోయింది సరే ఎంఆర్పి కదా దేవుడెరుగు ఇదైతే ఇంకా ప్రాణాలను చేతులు ప్రాణాలకు హాని కలిగించే లిక్కర్ని కూడా లేబుల్ వేసి అమ్ముతున్నారు ఏం దాగుతున్నారో మూడో రౌండ్ నాలుగో రౌండ్కి వచ్చేసరికి ఐదో రౌండ్లో ఏం పడుతుందో కూడా తెలియదు రెండో పెక్కు మూడో పెక్కుకు ఒకటో పెగ్గుకు తేడా కనిపిస్తుంది ఏమో మూడో పెగ్గు నాలుగో పెగ్గు వచ్చేసరికి తేడా కనపడదు అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే నేను తాగే అలవాట్లేదు కాబట్టి నేను అనుకుంటాను అని అనుకుంటాను అంటే అంత భరి తెగింపు అంటే ఎవరినైనా కూడా మనం ఏ మూడో రౌండ్ దాటితే ఎవడైనా కానీ ఏం గుర్తుపడతాడు లే పోవడమే కదా పోసేయడమే కదా పెగ్గులే కదా అని పెగ్గుల్లో పోసేయడమే కదా అని చెప్పి పర్మిట్ ఈ లీగల్ రౌండ్ పెగ్గుల్లో పెగుల్లో పోస్తున్నాం గ్రామాలలో బెల్ షాపులలో యథేచ్ఛగా అమ్మేస్తాను ఎవడు స్కాన్ చేసేది అక్కడ ఎవడు క్యూఆర్ కోడ్ ఎవడు స్కాను ఎవడు చేసేది అంతా ఇల్లే అదే మా ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేది ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేటివి లాభాపేక్ష ప్రభుత్వానికి లేదు అందుకనే బెల్ట్ షాపులు అన్నీ రద్దు చేసినాం అందుకే షాపులు కూడా సంఖ్య తగ్గించడం అందుకే టైమింగ్స్ పెట్టి మరి షాపులు నడిపాం ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్గా పెట్టాల ఇల్లీగల్ పర్మిట్ రూములు లేవు రద్దు చేసినాం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి గవర్నమెంట్ షాపుల్లో అమ్మక ముంపు స్కాన్ చేసి అమ్మేటోళ్ళు డైనమిక్గా అసలు క్యూఆర్ కోడ్ సిస్టమ్ తెచ్చింది మేమే ఇంతకుముందు లేదు క్యూఆర్ కోడ్ మా ప్రభుత్వం వచ్చినా కానీ క్యూఆర్ కోడ్ సిస్టమ్ తెచ్చినాం ట్రాన్స్పరెన్సీ ఉండాలని ఎంపానల్డ్ డిస్టరీస్ నుంచి మాత్రమే లిక్కర్ వచ్చేది ఆ ఎంపానల్డ్ డిస్టరీస్ కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి డిస్టరీలు పెట్టినోళ్ళు ఆ ఎంపానల్డ్ డిస్టరీస్ కూడా మేము మేము ఎంపానల్ చేసింది కాదు చంద్రబాబు నాయుడు గతంలో ఎంపానల్ చేసినట్టు అంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఫ్యాక్టరీలు పెట్టి దాన్ని ఎంపానల్ చేసుకునే కార్యక్రమం చేస్తే అక్కడ క్వాలిటీ మద్యం అనేది దొరుకుతుంది ఆ క్వాలిటీ మద్యానికి క్యూఆర్ కోడ్ పెట్టి ట్రేస్ చేసి గవర్నమెంట్ షాపులలో గవర్నమెంటే దాన్ని అమ్మితే అమ్మే ముందు ప్రతి బాటలను స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మితే ప్రజలకు మంచి ఆరోగ్యం అనేది కనీసం కొద్దో గొప్ప తాగితే ఎలాగో చెడిపోతుంది కనీసం ఆ ఉన్నకాడి కన్నా కొద్దో గొప్ప ప్రజలకు మంచి ఆరోగ్యం ఇచ్చే ప్రయత్నం ఒకటి మా ప్రభుత్వ హయాంలో జరిగింది ఈరోజు విచ్చలు విడిగా ప్రజల ఆరోగ్యాన్ని పనంగా పెడుతూ ఈరోజు కరప్షన్ అనేది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో కంటి ముందర కనిపిస్తూ ఉంది ఒకవైపున ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు బెల్ట్ షాపులు ఇల్లీగల్ పర్మిట్ రూములలో అమ్ముతూ ఉన్నారు కంటికి కనపడతా ఉంది మరోవైపున ఇల్లు సిట్టు స్పూరియస్ లిక్కరు విచ్చలివిడిగా తాగిస్తున్నారు ప్రతి నాలుగైదు బాటిల్లో ఒక బాటిల్ మరోవైపు ఈ ప్రైవేట్ మాఫియా లిక్కర్ షాపులు ఏదైతే ఇండెంట్ ప్లేస్ చేస్తారో వీళ్ళకి కావలసిన డిస్టరీలకు వీళ్ళకి కావాల్సిన బ్రాండ్లు వీళ్ళకి కావాల్సిన డిస్టరీలకు అవి మాత్రమే సప్లై గవర్నమెంట్ డబ్బులు కట్టి వీళ్ళకి సప్లై చేస్తా ఉంది అది ఇంకొక స్కామ్ నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ మా జోగి రమేష్ మీద డైవర్ట్ చేస్తూ ఆరోపణలు చేశారు మా జోగి రమేష్ రెండు ఫోన్లు ఇలా చూపించినాడు అయ్యా ఈ నా ఫోన్లో నా ఫోన్లో నుంచి నాకు ఆ జనార్దం రావు అనేవాడు తెలియదు నా జీవితకాలంలో ఒకసారి ఏదో ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ఏదో ఫోటో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు సర్కులేట్ చేస్తున్నారు పన్నెండేళ్ళ కిందట ఒక పెళ్లిలో కలిసి పెళ్ళిలో ఆయన కూడా పెళ్ళికి వచ్చినాడు వచ్చినప్పుడు ఆ ఫోటో తీసిన ఫోటో అది అసలు ఆ మనిషితో నాకు పరిచయం పరిచయాలు లేవు మాట్లాడే సంబంధాలు లేవు సత్సంబంధాలు అంతకన్నా లేవు ఇదిగో నా ఫోన్లో అని చెప్పి జోగి రమేష్ చూపించినాడు మరి జోగి రమేష్కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఫోన్ తప్పిపోయిన ఫోన్ తప్పిపోయిన జనార్దన్ రావు ఫోన్ పోయింది అని చెప్తా ఉన్న జనార్దన్ రావు ఫోన్లో నుంచి రిలీజ్ అవుతాయి ఆ చాట్స్ అంటే ఏ స్థాయిలోకి వీళ్ళు దిగజారిపోతూ ఉన్నారు చూడండి ఒకసారి అంటే ఒక ఫ్యాబ్రికేట్ చేసే కార్యక్రమం ఏకంగా వాళ్ళ ఫోను తీసుకోవడము ఆ ఫోన్లో చాట్స్ వీళ్ళే జనరేట్ చేయడము మళ్ళీ ఎవరైనా కోర్టుకెళ్ళి మా జోగి కోర్టుకి వెళ్ళి కోర్టులో సిబిఐ ఎంక్వైరీ అడుగుతూ ఇది ఈ పాట చూపిస్తూ అప్పుడేమంటారు ఫోన్ లేదు పోయింది పోయిందని ఆయనే కంప్లైంట్ ఇచ్చినాడు ఫోనే లేదు కదా అని వీళ్ళు అంటా కానీ ఈ లోపల డ్యామేజ్ చేసి చేస్తూ ఉన్నారు కదా డైవర్షన్ పాలిటిక్స్లో అంటే ఒక మనిషిని ఒక వ్యక్తిత్వ హరణం కాదా ఇది అని అడుగుతా ఉన్నా నువ్వు చేసిన తప్పు నువ్వు చేసింది తప్పు ఒక యదవ పని ఆ యదవ పనిలో టాపిక్ని డైవర్ట్ చేసేందుకు ఇంకొక మనిషి మీద అమాండాలు వేయడం ఇరికిచ్చే కార్యక్రమం చేయడం ఇరికిచ్చే కార్యక్రమంలో ఏకంగా ఎవిడెన్సెస్ క్రియేట్ చేయడం అన్యాయం కాదా ఇదని అడుగుతా ఉన్నా మొన్న మొన్న ఇంకొక నీరుకిచ్చేదాని కోసం పదకొండు కోటి రూపాయలు డబ్బులు తీసుకొని పోయి వీళ్ళ డబ్బులు ఇళ్ళ డబ్బులు తీసుకొని పోయి ఆడబెట్టి ఆ డబ్బులు లిక్కర్ స్కామ్ అని చెప్పి తీరా ఇల్లు పోయి ఆ లిక్కర్ ఆ డబ్బులు నోట్ల మీద ఉన్న నోట్ల నెంబర్లు ద్వారా ఆ ఎవరి బ్యాంక్ అకౌంట్లో నుంచి డ్రా చేసినారు ఎప్పుడు డ్రా చేసినారు డీటెయిల్స్ ఇమీడియట్లీ తెప్పించండి అని చెప్పి వీళ్ళు కోర్టులో ఫైల్ చేసినారు కేసు ఆర్బీఐకి లేఖలు రాసినారు ఎవరు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు వెంటనే మాటలు లేవు ఎక్కడైనా కానీ పదకొండు కోట్ల రూపాయలు ఎక్కడైనా ఇటువంటి డబ్బులు దొరికితే ఏం చేస్తారు డబ్బులు పక్కన పెడతారు కదా ఎవరైనా పక్కన పెట్టలే పక్కన పెట్టలేదని చెప్పేసి ఎవరైనా కలుపుతారా డబ్బులు అంటే వీళ్ళే డబ్బులు ప్లాంట్ చేస్తూ ఉన్నాం